Welcome to Swaragadamam village YouTube channel. Today concept: corona virus గురించి పూర్తి వివరాలు. తెలుగులో కరోనా వైరస్ అంటే ఏమిటి? కరోనా వైరస్ అనేది వైరస్ల సమూహం. ఇవి మనుషులు మరియు జంతువులలో శ్వాసకోశ సంబంధిత వ్యాధులను కలిగిస్తాయి. ఈ వైరస్లు ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్లో చూస్తే కిరీటం, కరోనా ఆకారంలో కనిపిస్తాయి. అందుకే వీటికి కరోనా అని పేరు వచ్చింది. 2019లో చైనాలోని వుహాన్ నగరంలో మొదటిసారిగా కనుగొనబడిన కొత్త రకం కరోనా వైరస్ SARS-CoV-2 కారణంగా కలిగిన వ్యాధిని COVID-19 అని పిలుస్తారు. కో అంటే కరోనా, 6 అంటే వైరస్, డి అంటే డిసీజ్, వ్యాధి మరియు 19 అంటే 2019 సంవత్సరం. కరోనా వైరస్ ఎలా వ్యాపిస్తుంది? గాలి ద్వారా, ఒక వ్యక్తి తుమ్మినప్పుడు లేదా దగ్గినప్పుడు వెలువడే శ్వాస బిందువుల ద్వారా వైరస్ వ్యాపిస్తుంది. స్పర్శ ద్వారా, వైరస్ ఉన్న ఉపరితలాలను తాకిన తర్వాత చేతులను కడుక్కోకుండా నోరు, ముక్కు లేదా కళ్లను తాకడం ద్వారా. సన్నిహిత సంబంధం, సోకిన వ్యక్తితో దగ్గరగా ఉండటం ద్వారా. కరోనా వైరస్ లక్షణాలు. COVID-19 లక్షణాలు వ్యక్తి నుండి వ్యక్తికి మారుతాయి. కొందరిలో లక్షణాలు కనిపించకపోవచ్చు, అసింప్టమాటిక్, మరికొందరిలో తీవ్రంగా ఉంటాయి. సాధారణ లక్షణాలు: జ్వరం, ఫీవర్, దగ్గు, కాఫ్, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్, అలసట, ఫటీగ్, కండరాల నొప్పులు, బాడీ ఏక్స్, గొంతు నొప్పి, సోర్ థ్రోట్, వాసన లేదా రుచి కోల్పోవడం, loss of smell or taste. తీవ్రమైన లక్షణాలు: ఊపిరితిత్తుల సమస్యలు, నిమోనియా, తీవ్రమైన శ్వాసకోశ వైఫల్యం, యాక్యూట్ రెస్పిరేటరీ డిస్ట్రెస్, బహుళ అవయవ వైఫల్యం, multi organ failure. Corona virus చరిత్ర. మొదటి గుర్తింపు. కరోనా వైరస్లను 1960లలో మొదటిసారి కనుగొన్నారు. ఇవి సాధారణ జలుబు నుండి తీవ్రమైన వ్యాధుల వరకు కలిగిస్తాయి. సార్స్ 2002 నుంచి 2003 వరకు తీవ్రమైన శ్వాసకోశ syndrome, severe acute respiratory syndrome కలిగించిన కరోనా వైరస్. MERS 2012 middle east respiratory syndrome, ఇది ఒంటెల నుండి మనుషులకు వ్యాపించింది. COVID-19 2019 వుహాన్లో సముద్ర ఆహార మార్కెట్ నుండి వ్యాపించిన SARS-CoV-2 virus ప్రపంచ మహమ్మారిగా మారింది. COVID-19 ప్రపంచ ప్రభావం. మొదటి కేసు డిసెంబర్ 2019లో చైనాలోని వుహాన్లో నమోదైంది. మహమ్మారి ప్రకటన మార్చి 11, 2020న ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO దీనిని పాండమిక్గా ప్రకటించింది. ప్రభావం: మార్చి 2025 నాటికి ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది సోకారు, మిలియన్ల మంది మరణించారు.
ఆర్థిక వ్యవస్థలు, విద్య, జీవనశైలి పూర్తిగా మారిపోయాయి. నివారణ చర్యలు: 1. చేతులు కడుక్కోవడం. సబ్బుతో కనీసం 20 నుంచి 40 వరకు సెకన్ల పాటు చేతులు శుభ్రం చేయాలి. 2. మాస్క్ ధరించడం. బయటికి వెళ్ళినప్పుడు మాస్క్ ఉపయోగించాలి. 3. సామాజిక దూరం. ఇతరుల నుండి కనీసం 1 నుంచి 2 వరకు మీటర్ల దూరం పాటించాలి. 4. టీకాలు. ఫైజర్, మోడర్నా, కోవిషీల్డ్ వంటి వ్యాక్సిన్లు వైరస్ నుండి రక్షణ కల్పిస్తాయి. 5. శుభ్రత. తరచూ తాకే ఉపరితలాలను డిస్ఇన్ఫెక్టెంట్తో శుభ్రం చేయాలి. చికిత్స: స్వల్ప లక్షణాలు, విశ్రాంతి, ద్రవాలు తీసుకోవడం, జ్వరం కోసం పారాసెటమాల్ వంటి ఔషధాలు. తీవ్ర లక్షణాలు, ఆసుపత్రిలో ఆక్సిజన్ సరఫరా, వెంటిలేటర్ సహాయం, రెమ్డెసివిర్ వంటి యాంటీవైరల్ ఔషధాలు. వ్యాక్సినేషన్. COVID-19 టీకాలు వైరస్ తీవ్రతను తగ్గిస్తాయి. భారతదేశంలో కరోనా మొదటి కేసు జనవరి 30, 2020 న కేరళలో నమోదైంది. లాక్డౌన్. మార్చి 24, 2020 నుండి దేశవ్యాప్త లాక్డౌన్ అమలు చేయబడింది. ప్రస్తుతం మార్చి 2025 కేసులు గణనీయంగా తగ్గినప్పటికీ కొత్త వేరియంట్ల గురించి అప్రమత్తత అవసరం. హెచ్చరికలు: వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధులు, డయాబెటీస్, గుండె జబ్బులు ఉన్నవారు ఎక్కువ ప్రమాదంలో ఉంటారు. లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్య సహాయం తీసుకోవాలి. కరోనా వైరస్ గురించి ఈ వివరాలు 2025 మార్చి 20 నాటి సమాచారంతో రూపొందించబడ్డాయి. Please like, share, comments, subscribe. Swargadamam village YouTube channel.